హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం సూపర్ రెసిపీతో వచ్చేసాను. అది కూడా సీ ఫుడ్ రెసిపీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇది బీరకాయ రొయ్యలు వేసి కర్రీ చేశాను. చాలామంది చేసే ఉంటారు. మీకు తెలియని వాళ్ళైతే నా వీడియో చూసి ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు లైక్ చేయండి. అసలు చాలా బాగుంది. నేను చెప్తుంటే మీకు బాగుంది బాగుందని వేరుగా ఉండొచ్చు. బాగుంది, సూపర్గా టేస్ట్. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, లాస్ట్ టెక్స్చర్ అనమాట ఇది. ఇంకా స్టవ్ ఆపేసే ముందు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అసలు నేను ఈ కర్రీని వేడివేడిగా ఆఫ్టర్నూన్ చేశాను. కర్రీ వేడి వేడి రైస్ పెట్టుకొని తినండి. ఎందుకంటే అలా వేడివేడిగా చెప్తాము, వేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది. మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అలానే తింటూ ఉంటాం కదా. వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకుంటే రెస్టారెంట్ కంటే ఎక్కువ ఫీలింగ్ ఉంటుందన్నమాట. బీరకాయలు పావు కేజీ, 3 టొమాటోస్, 5 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు సరిపోతాయి దీనికోసము. కేజీ రొయ్యలు అనమాట. 1 కేజీ రొయ్యలు మనకి ఒలిస్తే హాఫ్ కేజీ అంత అవుతాయి కదా, తొక్కు అంతా ఒలిచిన తర్వాత. ఇంకా ఆయిల్ మాత్రం కాస్త ఎక్కువగానే పడుతుంది, ఓకేనా. నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోండి. అది కూడా 7 to 8 spoons దాకా వేసాను పెద్ద స్పూన్ తోటి. ముందుగా అయితే నీట్గా ఉప్పు నిమ్మకాయ వేసి వాష్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఈ ఆయిల్లో వేసి చక్కగా నేను చెప్పేంత ఒక్క 15 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. దీంట్లో వాటర్ మనం అస్సలు వేయలేదు కదా, అయినా ఊరుతాయి అన్నమాట. ఆ వాటర్తో వండుకుంటేనే ఫ్లేవరు టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని, ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టుకొని హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ మనం ఒక చుక్క వేయకపోయినా చూపిస్తాను ఎలా ఊరుతాయో. ఆ ఊరిన వాటర్ని కూడా వంపేయకుండా చక్కగా కర్రీలోనే వాడేసుకుంటే టేస్టు టెక్స్చరు అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇవి కాస్త నీచు వాసన కదా, అంటే మనకి చికెన్ కంటే ఈ చేపలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ ఇవి కాస్త ఎక్కువ నీచు వాసనలా అనిపిస్తుంది. అందుకే ఇలా ఫస్ట్ మగ్గించినట్టు ఉడికిస్తామన్నమాట. ఇదిగో చూడండి, అసలు నేను చుక్క కూడా వేయలేదు. 15 మినిట్స్ ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికిపోయేదాకా అవసరం లేదు. మీరు విడిగా ఉడికించుకున్నా పర్వాలేదు. అంటే విడిగా ఉప్పు పసుపు వేసుకొని ఆయిల్ లేకుండా ఉడికించుకోవచ్చు. ఆ వాటర్ని పక్కకు తీసుకోవచ్చు. నేను అలా తీయకుండా డైరెక్ట్ అలా తీయడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతామన్నమాట. నేను చేసిన విధంగా ఇలా చేయండి. ఒక్క 2 స్పూన్స్ అంత ఆయిల్ మళ్ళీ వేసుకున్నాను.
చెప్పాను కదా, మొత్తం 8 స్పూన్స్ ఆయిల్ వేసాను అనమాట ఈ కర్రీ కోసం. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ముందుగా వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ మాత్రం. ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఫస్ట్ ఈ వాటర్ ఉన్నంతసేపు ఉల్లిపాయ ఏమో మగ్గుతుంది, వాటర్ ఇంకిపోయిన తర్వాత ఫ్రై అవ్వడం మొదలవుతుంది అనమాట. అలా పక్కకు తీసేయకండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీరే నాకు కామెంట్స్లో చెప్తారు చాలా బాగుంది అని. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయింది, చూసారు కదా, కనిపిస్తుంది కదా. ఇంకా అడుగు పట్టేసినట్టు అదంతా మన రొయ్యలు ఉడికించింది అలా అంటుకుంటుందన్నమాట చుట్టూతా, మాడిపోయినది కాదు, అది ఉడికించింది. అలా గీక్కోండి నీట్గా, ఆ చుట్టూ ఉన్నదాన్ని గీకితే మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. అలా ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ కూడా చక్కగా మగ్గేదాకా ఫ్రై చేసుకుందాము. అడుగు పట్టినట్టు అనిపిస్తుంది, అది మాడడం కాదు, మనం ఉడికించినందుకు అలా అవుతుందన్నమాట. మీకు నచ్చలేదు అనుకుంటే పక్కనైనా ఉడికించుకొని వేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా టొమాటోస్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, ఎందుకంటే మళ్ళీ టొమాటోస్ మాత్రం అడుగు పడతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మూత పెడితే మగ్గుతాయి అన్నమాట చక్కగా. ఇవి బాగా మగ్గాయి అనుకున్న తర్వాత ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పీసెస్ ఉన్నాయి కదా, బీరకాయ పచ్చిమిర్చి వేసేసాం కదా, మర్చిపోయాను. మన మెయిన్ ఇంగ్రీడియంట్ నీచు కూరలకి మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి ముద్దే కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని ఫ్రెష్గా పట్టుకోండి, టేస్ట్ డబుల్ అవుతుంది. అది కూడా పచ్చి వాసన పోయేంతసేపు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను, ఓకేనా. చక్కగా కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే బాగా వస్తుందన్నమాట. ఇంకా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో నేను చెప్పాను కదా, కరివేపాకు 2 రెమ్మలు ప్లస్ బీరకాయ ముక్కలు ప్లస్ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చి రొయ్యలు అన్నమాట. ఇలా మీరు ఎప్పుడైనా చేసుంటే కామెంట్స్లో పెట్టండి. నేను ఈ బీరకాయలో వేసి ఫస్ట్ టైం చేశాను. మా వారైతే ఎందుకు అలా కలుపు అన్నారు, కానీ ఇలా కలుపు వేసుకొని ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా తింటే ఏం బాగుంటుంది చెప్పండి. ఈ టైంలోనే ఇప్పుడు ఇవన్నీ వేసేటప్పుడు లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. పసుపు 1 స్పూన్, హాఫ్ స్పూను సారీ, కారం ఒక 1.5 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, నెక్స్ట్ దీంట్లో గరం మసాలా పావు స్పూను. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే అర స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే పావు స్పూనే వేస్తాను ఏ కర్రీలో అయినా. మళ్ళీ ఘాట్ అయిపోతే మసాలా ఎక్కువగా అయిపోయినట్టు మన గొంతులో కానీ పొట్టలో కానీ అన్ఈజీగా ఉంటుంది. మీకు నచ్చితే వేసుకోండి అర స్పూన్ దాకా, నేనైతే పావు స్పూనే వేస్తాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. హైలో పెట్టద్దు, మీడియంలో అస్సలు పెట్టద్దు, ఓకేనా? లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా రొయ్యలకి బీరకాయలకి పట్టి బీరకాయ కాస్త మగ్గుతుంది. లేత బీరకాయ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది, మగ్గిపోతుంది. నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి చెప్తుంటేనే. ఇదిగోండి, ఇలా మగ్గినప్పుడు మన ఆ రొయ్యలు తీసుకున్న దాంట్లోనే ఒక 3 టీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలన్నమాట. కర్రీకి సరిపడా 3 టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని, ఎందుకంటే వాటర్ వేయడం వల్ల ఇంకా ఎక్కడన్నా ముక్క కుక్ అవ్వకపోతే బీరకాయ కానీ రొయ్యలు కానీ కుక్ అయిపోతాయి. ఆ టీ గ్లాసెస్ వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ చేసుకోవాలి కర్రీ ఎప్పుడైనా సరే, అప్పుడే మనకి బాగా వస్తుంది. ఇలా వాటర్ అంతా దగ్గర పడిపోయి ఆయిల్ చక్కగా పైకి తేలింది అంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. దీంట్లో అన్నీ వేసేసాం కాబట్టి మనం వేసినవన్నీ కర్రీకి పట్టుకొని చూడండి, కలర్ఫుల్ టెక్స్చర్ తోటి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ముందే వేసేసాను అన్నీ. రొయ్యల కర్రీకి మాత్రం అన్నీ ఇలా ముందే వేసుకొని చేసుకోవాలి, అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ పడతాయి ముక్కకి, ఓకేనా? కొత్తిమీర వేసుకొని చక్కగా 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా తినేయడమే. ఇంకా స్టవ్ ఆపిన తర్వాత మాత్రం మూత వెంటనే పెట్టకండి, ఒక 10 మినిట్స్ దాకా కర్రీని అలా వదిలేసేయండి మూత పెట్టకుండా. అప్పుడు మనం వేసిన ఫ్లేవర్స్ అంతా చక్కగా కర్రీ మసాలాస్ పట్టుకొని రెడీ అవుతుందన్నమాట. ఎప్పుడు చెప్పే విషయమే.